రెడీ.
నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Honda amaze అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. Honda Amaze S M T variant new shape vehicle. Honda Amaze S M T variant new shape vehicle అండి. ఆ రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. ఒకసారి వెహికల్ చూసుకోండి. Honda Amaze S M T variant new shape vehicle. పాత షేప్కి కొత్త షేప్కి తేడా ఉంటుంది. New shape vehicle Honda Amaze S M T రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, S M T variant diesel car, manual gears, first owner car, లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. Genuine reading. Front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. గ్రే కలరు, లైట్ గ్రే, గ్రేలోనే కొంచెం లైట్గా ఉంది. ఇది మీకు వీడియోలో కూడా కనపడుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే ఐఫోన్ కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్లు మామూలుగానే ఉన్నట్టుంది. ఫ్రంట్ టైర్లు ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా ఉన్నాయి. టైర్లు మామూలుగానే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా డోర్లు ఎక్కడ ఏ గ్లాసు మిగతా గ్లాసులు ఎక్కడ మారలేదు. కంప్లీట్ ఒరిజినల్. ఈ డోరు రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Pillars complete original. Seat covers వందకి వంద శాతం ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు, టూ ఎయిర్ బ్యాగులు, after market Android touch screen, after market Android touch screen అయితే వేయించుకోవడం జరిగింది. డాష్ బోర్డు ఓల్డ్ షేప్కి న్యూ షేప్కి డాష్ బోర్డ్ అనేది తేడా ఉంటుంది. ఈ మా కొంచెం తేడా ఉంటుంది. ఇంటీరియర్ చాలా బాగుంది. Interior left side view, left second door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా వందకి వంద శాతం ఉన్నాయి. ఇదంతే ఒక ఇరవై శాతం టైర్ ఉంది. ఒక టైర్ బాగున్నట్టుంది, మిగతా టైర్లు అంతా మామూలుగానే ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Reverse camera, right side quarter panel punches. ఈ పంచెస్ అనేది కంప్లీట్ ఒరిజినల్. ఒక్కసారి యాక్సిడెంట్ అయితే మాత్రం ఇలాంటి రావండి. చాలామంది అడగాల్సిన అవసరం లేదు, కొంతమంది అడుగుతుంటారు నాన్ యాక్సిడెంట్ అయినా నాన్ యాక్సిడెంట్ అడుగుతుంటారు. యాక్సిడెంట్ అనేది అసలే ఉండదండి, గుర్తుపెట్టుకోండి. డిక్కీ డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేసియస్గా ఉంటుంది. డిక్కీ ఇదంతా రస్ట్ పై పొర మాత్రమే, ఇది పై పొర మాత్రమే, రస్ట్ కాదు మొత్తం అందులో కాదు. దానికి ఏంటంటే బండి వాడకం లేక అట్లా ఎక్కడ ఎటువంటి యాక్సిడెంట్ కానీ ఏది లేదు. టైరు ఇది వచ్చేసి స్టెప్ని ఒక యాభై అరవై శాతంగా స్టెప్ని ఉంది.
Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక ఒకటి రెండు టచ్ అప్లు అంటే కామన్, ఈ గంబర్ బంపర్ గింపర్ టచ్ అప్లు అంటే కామన్ ఢిల్లీలో ఏ కార్ అయినా. ఇది ఒకటే సీల్ టైర్ ఉంది, బహుశా ఇది స్టెప్ని స్టెప్ని కూడా కావచ్చు. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. Driver side door complete original, నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, foldable foldable లేనట్టుంది, ఫోల్డబుల్ లేదు, ఫోల్డబుల్ ఉందండి, ఫోల్డబుల్ కూడా ఉంది, అడ్జస్ట్మెంట్ ఉంది, ఫోల్డబుల్ ఉంది, రెండు ఉన్నాయి, రెండు కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చు, ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, జెన్యున్ రీడింగు, షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది, చెక్ చేసుకోవాలంటే మీరు. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, మాన్యువల్ గేర్ బాక్స్. దాదాపు ఇది హోండా ఇంజన్ అనేది నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు తిరుగుతుందండి. గేర్లు కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి, ఆడుతున్నాయి. ఒక స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ ఇది వర్కింగ్ కండిషన్లో ఉంది. రివర్స్ కెమెరా కూడా ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకోరు. ఏసీ మాన్యువల్ ఏసీ, ఏసీ కూడా చిల్డ్ ఏసీ, ఏసీ కూడా చిల్డ్ ఏసీ, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా అంతే, ఒక ఇరవై శాతం ఉంది. అయ్యా బాగానే కొల్లను. అడ్వకేట్ కార్ అండి ఇది, అడ్వకేట్ది చూడొచ్చు స్టిక్కరు, ఇప్పుడు చెప్తున్నా ఆయన. ఇంజన్ మాత్రం హోండా ఇంజన్ అనేది చూడాల్సిన అవసరం లేదండి, కొత్తగా మెరుస్తుంది చూడొచ్చు. ఏది నలభై వేలు ముప్పై వేలు తిరిగిన బండి ఇంజన్ మెరిసిన మెరుస్తుంది. ఇంజన్ మాత్రం ఇది ఐదు లక్షలు తిరుగుతుంది ఇంజను, మహా గట్టి ఇంజను. లెఫ్ట్ సైడ్ యాప్రాను కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తో ఉంది. బానట్ బానట్ కూడా ఇంతవరకు పానా పెట్టలేదు, complete original. Left side apron complete original, A B S antilock braking system ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. ఇంజన్ మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్. ఓకే అండి, వెహికల్ చూసారుగా. ఆ హోండా అమేజ్ అండి, smt వేరియంట్, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు, లక్ష ముప్పై వేలు జెన్యున్ రీడింగు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు మొత్తం డోర్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డైరెక్షన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.